ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, గురువుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, అలాగే ఈ సృష్టికి నమస్కరిస్తూ, ఈ వేదికను కల్పించినందుకు మనం అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వీక్షిస్తున్న వింటున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మనము ఈ సెషన్ని స్టార్ట్ చేసుకుందాము. ముందు రోజు మనము ఏం తెలుసుకున్నాం? అర్జునుడు ఏం చెప్తున్నాడు? మిత్రద్రోహం వలన పాపం కలుగుతుంది, వంశం నశించడం వల్ల మనకి దోషం అనేది కలుగుతుంది. ఇవన్నీ కౌరవులు చూడలేకపోతున్నారు. వీటన్నిటి పట్ల మనకి ఎంతో అవగాహన ఉంది కదా, మరి మనం ఎందుకు ఈ పాపం నుంచి దూరంగా ఉండడానికి ఆలోచించకూడదు అని చెప్పి అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో అంటున్నాడు. మరి ఈ రోజు మనము భగవద్గీత ఒకటో అధ్యాయంలోని తదుపరి శ్లోకాలు ఈ రోజు మనం నేర్చుకుందాము. భగవద్గీత ఒకటో అధ్యాయం అర్జున విషాద యోగంలోని నలభైవ శ్లోకం. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనాః. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనాః. ధర్మే నష్టే కులం కృత్స్నం ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్ భవత్యుత. ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనాః. ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మ సనాతనః. ఈ కులం అంటే వంశం అనేది నాశనం అవ్వడం ద్వారా, నశించడం ద్వారా ఎప్పుడు ఎప్పటి నుంచో వస్తున్న ఆ వంశానికి సంబంధించిన ధర్మం అనేది కూడా నశించిపోతుంది. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మ సనాతనః.
ఒకసారి ఆ వంశం నశించినప్పుడు, వంశం వంశం నశించడం అంటే ఏంటి? ఇప్పుడు యుద్ధంలో అందరూ చాలా మంది పార్టిసిపేట్ చేస్తారు. అందులో ఏంటి, మెయిల్స్ ఎక్కువగా మెయిల్స్ పార్టిసిపేట్ చేస్తారు. ఒక్కసారి వాళ్ళు చనిపోతే నెక్స్ట్ ఆ ప్రోజనీ అనేది ఆగిపోతుంది కదా, అంటే ఆ నేమ్ అనేది నెక్స్ట్ తరంకి వెళ్ళదు. సో అక్కడ ఏంటి, ఆ వంశం అనేది నశించిపోతుంది, ఆ సర్నేమ్ అనేది పోతుంది కదా. సో అక్కడికి ఆగిపోతుంది. ఆ వంశము నశించడం ద్వారా ఆ వంశంకి సంబంధించిన ధర్మాలన్నీ కూడా, ఎప్పటి నుంచో వస్తున్న ధర్మాలన్నీ కూడా అంతరించిపోతాయి. ధర్మే నష్టే కులం కృత్స్నం. అలా ధర్మము ఎప్పుడైతే నశించిపోతుందో అధర్మో బిభవత్యుత్, మెల్లిగా అధర్మం అనేది వస్తుంది. ఒక్కసారి వంశం నాశనం అవ్వడం ద్వారా దానికి సంబంధించిన ధర్మాలన్నీ కూడా నశించిపోతాయి. సనాతన, ఎప్పటి నుంచో వస్తున్న ధర్మాలన్నీ కూడా నశించిపోతాయి. ధర్మం నశించినప్పుడు మెల్లిగా అధర్మం అనేది వస్తుంది. ఇవన్నీ అర్జునుడు ఏదో పెద్ద నాలెడ్జ్ తో చెప్పట్లేదు. అసలు ఒకలాంటి ఆయన ఆయన ఉన్న స్థితియే కరెక్ట్ గా లేదు. ఎలాంటి స్థితిలో ఉన్నాడు అర్జునుడు? దుఃఖంతో ఉన్నాడు, భయంతో ఉన్నాడు, లోపల ఇవన్నీ ఉన్నాయి ఆల్రెడీ. కానీ బయటికి మటు మటుకు ఏదో చాలా పండితుల్లాగా, అందరి మీద జాలి కలిగిన వాడిలాగా, ఆ ఆ ఇదేంటి వంశం నాశనం అవుతుంది అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. అంటే ఒక మనస్థితి కరెక్ట్ గా లేని స్థితిలో ఇవన్నీ చెప్తున్నాడు. మనం ఇక్కడ ఇవన్నీ సత్యం అనేలాగా తీసుకోకూడదు. జస్ట్ మనం అర్జునుడు పర్స్పెక్టివ్ నుంచి ఏం చెప్తున్నాడు అనేది తెలుసుకుంటున్నాం అంతే. ఓకేనా? నెక్స్ట్ ఫస్ట్ చాప్టర్ లో ఫార్టీ వన్ శ్లోక, అర్జున విషాద యోగంలోని నలభై ఒకటవ శ్లోకం. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుప్యంతి కులస్త్రియా. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుప్యంతి కులస్త్రియః. స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః. స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుప్యంతి కులస్త్రియః. స్త్రీషు దుష్టాసు వార్ వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః.
అధర్మాభిభవాత్ కృష్ణ ప్రతుప్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః. ఈ అధర్మం అనేది పెరిగినప్పుడు స్త్రీలు ఇప్పుడు అందులో ఉన్న ఆ ఫ్యామిలీకి సంబంధించిన మేల్ పర్సన్స్ ఒక్కసారి చనిపోయిన తర్వాత స్త్రీలు అనేది వాళ్ళు సింగిల్ గా మిగిలిపోతారు. ఆ సింగిల్ గా మిగిలిపోవడం ద్వారా వాళ్ళు ఏమవుతున్నారు అని అంటే వాళ్ళు కూడా దుష్టులుగా మారే అవకాశం ఉంది. మారినప్పుడు అంటే వాళ్ళు ఎక్కువ చెడు వైపుకి వెళ్ళే అవకాశం ఉంది ఒక ఫ్యామిలీ పర్సన్ లేనప్పుడు, ఫ్యామిలీ హెడ్ లేనప్పుడు. అలా వెళ్ళడం ద్వారా వర్ణ సంకరహ అంటే ఇక్కడ ఏం చెప్తున్నా, వర్ణం అంటే ఏంటి ఇక్కడ క్యాస్ట్ అన్నమాట. ఇంటర్మింగ్లింగ్ ఆఫ్ క్యాస్ట్ అనేది అవ్వచ్చు వర్ణ సంకరహ అనేది. ఆ ఒక్కసారి అధర్మం పెరిగినప్పుడు ఆ వంశంకి సంబంధించిన స్త్రీలు ఆ చెడు మార్గంలో వెళ్ళే అవకాశం ఉంది. దానివల్ల వర్ణ సంకరం అనేది జరగచ్చు అనేది అర్జునుడు అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు నెక్స్ట్ శ్లోకంలో మనం తెలుసుకుందాం. అర్జున విషాద యోగంలోని నలభై రెండవ శ్లోకం. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హేషాం లుప్తపిండోదక క్రియాః. పతంతి పితరో హేషాం లుప్తపిండోదక క్రియాః. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. ఇలా ఇంటర్మిక్సింగ్ ఆఫ్ క్యాస్ట్ అవ్వడం ద్వారా ఆ నెక్స్ట్ నరకానికి అనేది వెళ్తారు. దానికి ఆ ఆ వంశానికి సంబంధించిన పెద్దవాళ్ళందరికీ కూడా లుప్త పిండోదక క్రియాహ అంటే ఆ పిండం కూడా లభించకుండా ఉంటుంది అనేది అంటున్నాడు అనమాట అర్జునుడు. సంకరో నరకాయైవ కుల జ్ఞానం కులస్య చ.
పతంతి పితరో హేషాం, పితరో హేషాం అంటే ఆ ఆ వంశంకి సంబంధించిన పెద్దవాళ్ళందరూ కూడా అనాదిగా వస్తున్న అటువంటి నుంచి ఆ ఫ్యామిలీ ప్రోజనీకంతా కూడా పిండం కూడా లభించకుండా ఉంటుంది, వాళ్ళందరూ నరకానికే వెళ్తారు అని చెప్పి అర్జునుడు అంటున్నాడు. నెక్స్ట్ అర్జున విషాద యోగంలోని నలభై మూడవ శ్లోకం. దోషైరేతై కుల జ్ఞానాం వర్ణ సంకర కారకై ఉత్స్యాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. దోషైరేతై కులజ్ఞానాం వర్ణ సంకర కారకై ఉత్స్యాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. దోషైరేతై కులజ్ఞానం, అలా వంశం నశించడం ద్వారా, వర్ణ సంకరం జరగడం ద్వారా ఉత్స్యాద్యంతే జాతి ధర్మ కులధర్మాశ్చ శాశ్వతాః, శాశ్వతంగా మనకి ఆ జాతికి సంబంధించిన ధర్మానికి అనేది నష్టం కలుగుతుంది అనేది అర్జునుడు అంటున్నాడు. ఒకసారి వీళ్ళు అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటిదంతా అసలు ఎందుకు చెప్తున్నాడు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాడు అర్జునుడు. అసలు యుద్ధం చేయవయ్యా అని అంటే ఆ యుద్ధంలో ఆ వాళ్ళందరూ చనిపోతే, ఆ చనిపోతే ఆ ఫ్యామిలీ హెడ్ నశిస్తే, ఆ ఫ్యామిలీ హెడ్ నశిస్తే ఆ స్త్రీ అనేది సింగిల్ గా మిగిలిపోతే, తనకి ఏ ఆధారం లేకుండా ఆ చెడు మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటే, ఆ అవకాశం నుంచి నెక్స్ట్ వాళ్ళకు పుట్టబోయే సంతానం కూడా సరిగ్గా ఉండదు. ప్లస్ ఆ మిగిలిన తను అదేంటి ముత్తాతలు తాతలు లైక్ వాళ్ళ ప్రోజని అంతా కూడా వాళ్ళకి పిండం కూడా లభించకుండా ఆ అయిపోతుంది. దానివల్ల ధర్మం, ఆ వంశానికి సంబంధించిన ధర్మం అనేది పూర్తిగా నశిస్తుంది అని చెప్పి అసలు అక్కడ సిచ్యువేషన్ ఏముంది, అర్జునుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే మనసు అనేది అర్జునుడికి ఎంత చంచలంగా ఉంది, అసలు ఎంత ఆ కరెక్ట్ గా లేదు అనే దానికి ఇవన్నీ మాటలు వస్తాయి. మనకు కూడా అంతే కదా, ఎప్పుడన్నా ఆ మన మనస్థితి సరిగ్గా లేనప్పుడు ఏదేదో మాట్లాడుతుంటాం, అనవసరమైన మాటలన్నీ బయటికి వస్తుంటాయి. దానివల్ల అక్కడ చుట్టూ పరిస్థితి కూడా అవతల వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతారు దానివల్ల, అన్లెస్ అండ్ అంటిల్ వాళ్ళు శ్రీకృష్ణ పరమాత్మ కాకపోతే. అంటే ఇక్కడ మనం ఎన్ని అనవసరమైన మాటలు వస్తాయి మన మనస్థితి బాగాలేకపోతే అనేది ఇక్కడ క్లియర్ గా ఆ తెలుస్తుంది అనమాట. మీకు అర్థమవుతుంది అసలు ఎలాంటి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు కృష్ణ అర్జునుడు అనేది. సో టాపిక్ ఏబిసిడి గురించి మాట్లాడుకుంటే అక్కడ అర్జునుడు మటుకు వన్ టూ త్రీ చెప్తున్నట్టుగా ఉందన్నమాట. అసలు సంబంధం లేకుండా ఎంత వీలైతే అంత ఎక్కడెక్కడో డీప్ గా తవ్వి యుద్ధం చేయకుండా ఉండాలి అని చెప్పే ప్రయత్నంలో అర్జునుడు ఇవన్నీ చెప్తున్నాడు. నెక్స్ట్ ఫార్టీ ఫోర్త్ శ్లోకం కూడా చెప్పుకుందాం. ఇవన్నీ ఒకటే ఆ సంబంధించిన టాపిక్ సంబంధించిన కాబట్టి ఈరోజు మనము ఫార్టీ నుంచి ఫార్టీ ఫోర్ వరకు చెప్పుకుంటున్నాము. అర్జున విషాద యోగంలో నలభై నాలుగవ శ్లోకం. ఉత్సన్న కుల ధర్మానాం మనుష్యానాం జనార్దన, ఉత్సన్న కుల ధర్మానాం మనుష్యానాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యను శుశ్రుమా, నరకే నియతం వాసో భవతీత్యను శుశ్రుమా. ఉత్సన్న కుల ధర్మానాం ఉత్సన్న కుల ధర్మానాం మనుష్యానాం జనార్దన మనుష్యానాం జనార్దన నరకే నియతం వాసో నరకే నియతం వాసో భవతీత్యను శుశ్రుమా భవతీత్యను శుశ్రుమా. ఇలా వంశంకి సంబంధించి ఆ ధర్మం కూడా నశించినప్పుడు జనార్దన, ఇంకా ఆ వంశంకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా నరకమే ప్రాప్తమవుతుంది అని చెప్పి అర్జునుడు అంటున్నాడు. సో ఈరోజు శ్లోకాలలో మొత్తము మనకి నలభై నుంచి నలభై నాలుగు శ్లోకాల వరకు మనము ఏం తెలుసుకున్నాము? యుద్ధంలో అవతలి వాళ్ళని చంపకూడదు అనే దానికి ఎన్నెన్ని రీజన్స్ చెప్తున్నాడు, ఎక్కడెక్కడ తొవ్వి అర్జునుడు అన్ని చెప్తున్నాడు అనేది తెలుసుకున్నాం. ఫస్ట్ ఏం చెప్తున్నాడు? యుద్ధం చేస్తే అక్కడ వాళ్ళు మరణిస్తారు, మరణించిన తర్వాత ఆ వంశంకి సంబంధించిన ధర్మం అనేది కూడా నశిస్తుంది. ఆ వంశంకి సంబంధించిన ధర్మం అనేది నశించినప్పుడు అధర్మం పెరిగిపోతుందంట. అధర్మం పెరిగిపోయినప్పుడు ఆ ఆ వంశంకి సంబంధించిన స్త్రీలందరూ కూడా చెడిపోతారు. స్త్రీలు చెడిపోయినప్పుడు నెక్స్ట్ కమింగ్ జనరేషన్స్, అలాగే ఆ పూర్వం ఉన్న జనరేషన్స్ అవన్నీ కూడా చెడు మార్గంలో వెళ్తాయి. ఎందుకంటే ఒక్కసారి ఫ్యామిలీలో స్త్రీ ఆ డిస్టర్బ్ అయినప్పుడు మొత్తం ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అవుతుంది, నెక్స్ట్ జనరేషన్స్ కూడా డిస్టర్బ్ అవుతాయి. ఆ ఇది మాత్రం మనం ఒప్పుకోవచ్చు. ఆ కాలంలో నుంచైనా స్త్రీకి అనేది అత్యంత హై స్టేచర్ ఇచ్చారనమాట. అందుకే కదా అక్కడ స్త్రీ అని స్పెసిఫిక్ గా మెన్షన్ చేశారు. ఒక స్త్రీ బాగుపడినా మంచి జరుగుతుంది, ఒక స్త్రీ చెడిపోయినా ఆ ఫ్యామిలీకి అంతా కూడా చెడు జరుగుతుంది అనేది చెప్తున్నాడు అనమాట. అక్కడ స్త్రీ చెడుగా మారడం ద్వారా ఆ పితృలకి పిండం లభించకుండా అక్కడ నుంచి ఎఫెక్ట్ అవుతుంది, ప్లస్ నెక్స్ట్ కమింగ్ జనరేషన్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఇదంతా ఎఫెక్ట్ అవడం ద్వారా ఆటోమేటిక్ గా అధర్మం అనేది పెరిగిపోతుంది. దాని కారణంగా అల్టిమేట్ గా ఆ వంశం అంతా కూడా నరకానికి అనేది వెళ్తుంది అనేది అర్జునుడు చెప్తున్నాడు మనకి. ఆ అర్జున విషాద యోగంలో నలభై నుంచి నలభై నాలుగు శ్లోకాల వరకు. సో ఇదంతా కూడా యుద్ధం చెయ్యకు సరేలే అని కృష్ణ శ్రీకృష్ణుడి వైపు నుంచి రావడానికి ఎన్నెన్నో రీజన్స్ తవ్వుకుంటూ వెతుక్కుంటూ వెళ్తున్నాడు అనమాట అర్జునుడు. ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి లాస్ట్కి అధర్మం పెరిగిపోతుంది యుద్ధం చేస్తే అనే కాడికి వచ్చాడు అర్జునుడు. ఎందుకంటే కృష్ణుడు చెప్పేది ఎప్పుడు, కృష్ణుడు ఎప్పుడు కూడా ధర్మ మార్గం వైపే ఉంటాడు, అధర్మం వైపు ఉండడు. ఇది ధర్మం అని కృష్ణుడిని ఒప్పిస్తే ఆటోమేటిక్ గా సరే నువ్వు చెయ్యకులే అని చెప్పి కృష్ణుడి వైపు నుంచి రావాలి అనే ఒక ఉద్దేశంతో అర్జునుడు ఇవన్నీ ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకుంటున్నాడు. ఎప్పుడైనా ఇన్ని ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకుంటే అర్జునుడు కరెక్ట్ గా లేడు అనేది ఆ మనం మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ప్లస్ ఎవరికైనా మనం ఇప్పుడు అర్జునుడు అంటే మనందరినీ రిప్రజెంట్ చేస్తున్నాడు. ఎవరి మనస్థితి బాగాలేకపోయినా వాళ్ళు అనవసరమైన మాటలన్నీ ఎక్కువ మాట్లాడతారు, వాళ్ళ నోటి నుంచి వచ్చేవి కరెక్ట్ గా ఉండవు. సో దాని ద్వారా ఆ ఇతరులకు కూడా అది ఎఫెక్ట్ కాకుండా ఉండాలి అని అంటే శ్రీకృష్ణ పరమాత్మ స్థితిలో ఉండాలి. లేదు అని అంటే దాని వల్ల మాటల ద్వారా మామూలుగా ఉంటే మిగతా వాళ్ళు కూడా ఎఫెక్ట్ అయిపోతారనమాట. అందుకని చెడు వినకూడదు అనేది అంటారు కదా, అందుకని అంటారు. సో ఇది అర్జునుడి మనస్థితి గురించి. ఆ మనస్థితిలో ఉన్న దాన్ని బట్టి తన మాటలు ఎలా ఉన్నాయి, యుద్ధం చేయకుండా ఉండడానికి ఎన్నెన్ని మాటలు చెప్తున్నాడు అనేది ఇక్కడ మనం ఈరోజు తెలుసుకున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.